కాకినాడ జిల్లాపి రహదారిపై గంజాయి పోలీసులు దాడులు నిర్వహించారు జాతీయ రహదారిపై వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానితంగా జరిగిందని పెద్దాపురం డిఎస్పీ శ్రీహరి రాజు తెలిపారు ఈ సందర్భంగా సోమవారం జగ్గంపేట సర్కిల్ కార్యాలయం వద్ద పెద్దాపురం డిఎస్పీ శ్రీహరి రాజు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు అక్రమ గంజాయి రవాణా కేసులో నలుగురు గంజాయి ముద్దాయిలను అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుంచి నూట పది పాయింట్ సున్నా కేజీల గంజాయి ఒక సిఫ్ట్ కారు మూడు వేల ఐదు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఉంటుందని డీఎస్పీ తెలిపారు ఆ నలుగురు ముద్దాయిలను సీలేరికి చెందిన ఒక వ్యక్తి షాకారంతో సీలేరు నుండి తిరుపతి మీదుగా తమిళనాడుకు చెందిన ఒక వ్యక్తికి గంజాయి అక్రమ రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగిందన్నారు గంఛాయి రవాణాలో పట్టుబడ్డ ముద్దాయిలలో తండ్రి కొడుకులు ఉండడం విశేషం మీడియా సమావేశంలో జగ్డెంపేట సిఐ ఆర్కే శ్రీనివాస్ ఎస్ఏ రఘునందర్ రావు యువీ శివనాగబాబు జి సతీష్ సిబ్బంది పాల్గొన్నారు ఈ రోజండి జూన్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మార్నింగు మన నేషనల్ హెవెస్ సిక్స్టీన్ ఏదైతే ఉందో గండేపల్లి దగ్గరలో ఈ మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపిఎస్ వారు వారి యొక్క సూచనల ప్రకారం వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం ఆ నిఘా పెట్టడంతో వాహనం తనిఖీలో ఈ కార్ను ఒకటి సీజ్ చేయడం జరిగిందండి ఇది షిఫ్ట్ కారు ఇందులో నలుగురు ముద్దాయిలు ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టుగా మనకు తెలిసింది దాదాపు నూట పది కేజీలు గంజాయి అండి అలాగే ఈ నలుగురు వ్యక్తుల నుంచి కూడా నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది అలాగే ఈ గంజాయి అక్రమ రవాణా వాడుతున్నారు కాబట్టి ఈ షిఫ్ట్ కార్ని కూడా వాల్యూ ఒక రెండు లక్షల యాభై వేలు కింద చేసామండి అలాగే వీళ్ళ దగ్గర క్యాష్ కూడా ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ దొరికింది ఈ నలుగురు ముద్దాయిల్లో ముగ్గురు మేజర్స్ అండి ముగ్గురు ముద్దాయిలు ఒకరైతే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ ఇట్లా అంటే మైనర్ అంటాం కదా ఆయన చేత ఆ అబ్బాయిని మేము ప్రొడ్యూస్ చేయటం లేదు ప్రెస్ ఎదుట ఈ ముగ్గురిని కూడా రిమాండ్ పంపిస్తున్నామండి ఆ అబ్బాయిని ఎవరైతే ఉన్నారో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఆయన్ని జ్యువినల్ బోర్డు దగ్గర పెడతామండి వీళ్ళేంటంటే సీలేరు ప్రాంతంలో ఈ గంజాయి కొని ఈ మన హైవేలో ట్రాన్స్పోర్ట్ చేస్తూ తిరుపతి తీసుకెళ్తారండి తిరుపతి తీసుకెళ్లి తిరుపతి నుంచి తమిళనాడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఇది టోటల్ ఈ యొక్క వీళ్ళ యొక్క విధానం అండి ఈ గంజాయి అక్రమ ఈ విషయం మీకు ఈ రకంగా తెలియజేయడం జరిగింది ఇది గతంలో కూడా చెప్తాం ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం గంజాయి మీద మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది ఈగిల్ సంస్థ ద్వారా కానీ లేకపోతే ఇతర పద్ధతుల ద్వారా కానీ కాబట్టి ఎట్టి పరిస్థితిలోని గంజాయి రవాణాలో కానీ వాడకంలో కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పేసి ప్రజలను కోరుతున్నాండి అలాగే ప్రజలకు ఇన్ఫర్మేషన్ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని కూడా శాఖ తరఫుని కోరుతున్నాను ఇందులో ఏ వన్ ముద్దాయి కె నాగేంద్ర అని నేను అండి ఆయనకి గతంలో కూడా తిరుపతి సమీపంలో ఆ ప్రాంతంలో రెండు ఎర్రజామున కేసులు ఉన్నాయి అలాగే రెండు గంజాయి కేసులు కూడా ఉన్నాయి ఆయన ఈరోజు ఆయనతో పాటు వాళ్ళ అబ్బాయిని కూడా ఈ ఇందులో ఆర్గ్యూంటెడ్ చేయడం వల్ల ఆయన కూడా ఏ ఫోర్ ముద్దయ్యాడు కాకపోతే కేసు అయితే సేమ్ ఉంటుంది కానీ ప్రొసీజర్ అయితే పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ప్రొసీజర్ అయితే తేడాగా ఉంటుందండి జూవినల్ బోర్డు దగ్గర పెట్టవలసి ఉంటుంది వాళ్ళకి షేక్ సుధాకాలి అని చెప్పేసి ఆయన మీద కూడా గతంలో గంజా కేసు ఉంది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ కాన్సిక్వెన్స్ లను ఆలోచించకుండా ఏదో తక్కువ టైంలో తక్కువ పెట్టుబడితే ఎక్కువ లాభం అని చెప్పేసి హాస్పిటల్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు కొత్తగా ఏంటంటే ఈ గంజాయి కేసుల్లో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయమని కూడా మాకు పై నుంచి ఆదేశాలు ఉన్నాయండి ఆ రకంగా చేస్తే ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమవుతుందంటే వీళ్ళు గతంలో ఈ వ్యాపారం సంపాదించిన ఆస్తులు కూడా సీజ్ అయిపోవడం కానీ గవర్నమెంట్ స్వాధీనపరచుకోవడం కానీ వీళ్ళు వాడుకోకుండా చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది కాబట్టి దయచేసి ఇలాంటి అనైతిక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను ఇది నూట పది కేజీల ఆరు వందల నలభై కేజీలు గంజాయండి ఈ షిఫ్ట్ కారు అలాగే వీళ్ళ దగ్గర సీచర్స్ మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ నాలుగు సెల్ ఫోన్లు అన్నీ కలిపి టోటల్ ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందలు అని చెప్పేసి ఒక ప్రాథమిక అంతనాడు